అంటే అన్వేషు సీతాదేవి మీద, ద్రౌపది మీద వ్యాఖ్యలు
నాన్వేష్.
అది సీతాదేవి గురించి వాడికి ఏం తెలుసండి?
చేసిండు.
హ్మ్.
వాడు ఎక్కడో అమెరికా నుండి మాట్లాడుతాడు.
హ్మ్.
అమెరికా నుండి మాట్లాడినంత కాదు, ఇక్కడికి వచ్చి మాట్లాడవాను. నాలుకే కత్తెరతో కట్ చేసి ఆడబెడతాం కొడుకుని.
హ్మ్.
ఏమనుకుంటాడు వాడు? సీతాదేవి అంటే ఏంది?
హ్మ్.
ఆమె భూలోక మాత, ఒక అమ్మవారు.
హ్మ్.
ఎందుకు ఇంతమంది ఆమె కోసం ఇప్పుడు భద్రాచలం లక్షలాది మంది పోయినరు? ఎందుకు పోయినరు?
హ్మ్. అవును.
దేవతని అనుమానించే అంత వాడు అయిందా వాడు?
హ్మ్.
వాడు ఈ లోకంలో మట్టి కొట్టుకొని పోతాడు. అన్వేష్ గాడు ఇక్కడికి రావాలి.
హ్మ్.
రేవంత్ రెడ్డి కానీ అది బీజేపీ వాళ్ళు ఎవరైనా వాడిని ఇక్కడికి పంపించమను.
హ్మ్. హ్మ్.
ఎవరొద్దు, మేము చాలు వాడికి. ఏ పోలీసు వాళ్ళు ఎవరు అవసరం లేదు.
హ్మ్.
సీతాదేవిని ప్రతి ఒక్కళ్ళు సీతాదేవి తప్పు చేసింది వీడు చూసిండా?
అవును.
వీడు పుట్టింది ఒక అమ్మకు కాదా, అయ్యకు పుట్టిండా చెప్పుండ్రి.
హ్మ్. హ్మ్.
వాడు ఎక్కడో కూర్చొని ఏదేదో మాటలు, గలీజ్ మాటలు మాట్లాడతారు. మీడియాలు కూడా వాడిని సమర్థించొద్దు, వాడిని బయటికి లాగాల మీరు అందరు కలిసి.
హ్మ్.
వాడు ఒక్కొక్క మాట ఎట్లా మాట్లాడుతాడండి, అది చూస్తుంటే మా రక్తం ఏజ్ బారాలకే మా రక్తం ఇదవుతుంది. మరి మీకు ఎట్లా అవుతుందో? మన భారతదేశం అండి ఇది. మన
అంటే యాక్షన్ తీసుకోకపోతే ఇలాంటోళ్ళు ఇంకా మళ్ళీ ముందుకొస్తారు.
ఎంతోమంది పుడతారు, ఇంకెంతమంది పుడతారు.
హ్మ్.
అట్లనే మన దేవుళ్ళని నిందించుతూనే ఉండరు. ఇప్పుడు వేరేటోళ్ళు, ఇప్పుడు సాయిబుల్ని నేను ఎవ్వరిని అనను, వాళ్ళే మన దేవతల్ని పూజించుతారు.
హ్మ్.
మీకు అందరికీ తెలియదా?
అవును.
మరి వాడు టోపోడు అంటే ఎట్లా ఊరుకుంటారు? ఈ పెద్ద పెద్ద వాళ్ళు కూడా, మీడియా వాళ్ళు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే కానీ బీజేపీ వాళ్ళే కానీ, బీజేపీ వాళ్ళు ఎక్కువ సీతాదేవిని రావుణ్ణే కొలుతారు ప్రత్యేకంగా. ఎక్కడనో సీతాదేవి భూలోక మాత, ఆమె గురించి మాట్లాడితే వాడు ఈ దేశం కూడా రాడని నేను చెప్తున్నా కదా.
హ్మ్.
పదే పదే ప్రతిదీ ఎవడేదన్నా న్యూసులలో నేను వచ్చి మాట్లాడతా అంతే. ఏది ఓటు వేసిన ప్రతి మనిషికే హక్కు ఉంటుంది, మాట్లాడే హక్కు.
హ్మ్.
ఎమ్మెల్యేలు పెద్ద పెద్దలు అయితేనే మాట్లాడతారా? అయ్యా మేము మాట్లాడకూడదా? మేము ఓటు లేదా మాకు? ఓటు హక్కు ఉన్నప్పుడు ప్రతి మనిషి మాట్లాడాలి.
హ్మ్.
ఇప్పుడు వాడు దీనికోసం సీతాదేవి గురించి మాట్లాడద్దు, ఆడపిల్లల గురించి. మొన్న అమ్మాయిని మీకు మొన్న చెప్పాను కానీ న్యూసుల్లో చంపేసిండ్రు, దాని గురించి మాట్లాడవాను.
అవునవునవును.
అంటే హిందువులు ఎక్కువ చేస్తారని మాట్లాడి.
హిందువులు, మీ హిందువులు ఏంది, మీ వాళ్ళ బతుకులు ఎక్కడున్నాయి?
హ్మ్.
మనం హిందువులేం కదా, ప్రతి దేవుణ్ణి పూజించటాల, మరి ఎందుకు అనాలి?
అయితే ఆయన అంటాడు, భారతదేశమే బాగా దారుణంగా తయారైంది. నాకు పిల్లలు పుట్టినా గానీ సెక్యూరిటీ ఉండదు.
వాడు ఇన్నానండి, వాడు ఎంత మూర్ఖుడు అండి. అప్పుడు దగ్గర ఉంటే నాలుక కాదు, వాడికి ఎక్కడికైనా మెడ తీసి అక్కడ పెడతాం. అది మాత్రం నేను చెప్తున్నా.
హ్మ్.
వాడి కాదు, వాని అబ్బా కాదు, ఎవ్వడికి భయపడము.
హ్మ్.
ఆడోళ్ళం మేము. ఒక 10-15 మంది టీం ఉండు. ఇవాళ రేపు ఆడపిల్లలకు జరుగుతుంటే మేము చూస్తూనే ఉన్నాం. మేమనుకున్నాం, అరే చట్టం ఉందిరా, శిక్షించరా, కోర్టు చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు ఉండ్రు. పెద్ద ఏజ్ వాళ్ళు పెళ్ళ డబ్బు పెట్టి, అంటే డబ్బు పెట్టి సంపుద్దా అని చూసేటోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
మనం ఏమనుకుంటాం, పోలీసు వాళ్ళు, ఎస్పీలు, సిఐ వాళ్ళు చూసుకుంటారు, చూసుకునేంతవరకు చూసుకుంటారు. మేమున్న ఒక టీమే ఉన్నది, ఎక్కడ ఏదైనా మేము అక్కడ ఉండి వాళ్ళని వాడిని ఈ దేశం మీరు పిలిపియండి మీడియం మొత్తం.
అంటే ఇంతకు ముందు కూడా చైనా వెళ్ళినప్పుడు చైనా వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు, కష్టపడతారు అది ఇది అని చెప్పి ఇండియాని చాలా, ఇండియాని, ఇండియా యూత్ని తక్కువ చేసి మాట్లాడాడు.
మన ఇండియాలో కష్టపడతలేదా? ఎక్కడండి కష్టపడి బతుకుతారు సుతారు పనికి పోయి.
వాడెక్కడ పుట్టాడమ్మా, వాడు ఇండియానే కదా.
వాడు ఇండియానే, ఇండియా నా కొడుకు అయితే అట్లా మాట్లాడతాడా? వాడు ఇండియా ఎక్కడ అయిండు? ఇండియా రాకుండా దొంగ కుక్కలాగా ఎక్కడో దాచుకొని మాట్లాడుతుండు. ఇక్కడికి వచ్చి మాట్లాడవను, ఇందువల్ల మాటలేందో దెబ్బేందో చూడవను, అప్పుడు తెలిసిపోతుంది వాడికి. ఎక్కడో టోపీ పెట్టుకొని అయినా ఈ యూట్యూబర్లు అందరూ వానికి పైకి తెచ్చింది ఎవరండి?
అవునులేండి.
అవునా కాదా? వీళ్ళందరూ వీడు వాడికి ఓట్లేసి వేసి పెంచి పెంచి వాడికి ఇది వస్తుంది కదా, ఇంకెక్కడ ఆగుతుండు?
అంటే అతను వీడియోల్లో ఆడపిల్లల్ని పక్కనేసుకుని తిరిగి చాలా నీచంగా మాట్లాడేవాడు, ఇవాళ అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఎలా చూడదు?
ఎలా చూడొచ్చు అంటే వాడిని ఒక కుక్క, గజ్జి కుక్కలాగా చూడాలి.
అంటే మరి ఆయన క్షమాపణలు కోరుతున్నాడు కదా, క్షమించండి అని.
ఏందండి క్షమ? మనిషిని చంపేసి నీ క్షమ ఆయన ఏదో తెలవక చంపిందంటే లోకం ఒప్పుకుంటారా? ఆ సీతాదేవిని అనుమానించినాడు వాడు మనిషేనా అండి? ఇక సీతాదేవినే అలా అన్నాడు, మరి మమ్మల్ని ఎట్లా చూస్తాడు? ఆడపిల్లల్ని ఎలా చూస్తాడు వాడు?